అందరికీ నమస్కారం అండి. చాలా కాలం తర్వాత ఒక వీడియో మీకు చేస్తున్నాను. కారణం ఏంటంటే నాకు యాక్సిడెంట్ వల్ల ఎక్కడికి వెళ్ళలేక బెడ్ మీదే ఉన్నానండి. ఇప్పుడు కూడా 80% ఇదైంది. ఇదిగోండి స్టాండ్తో వచ్చాను. కాలు ఇలా ఉంది, స్టాండ్ మీద వచ్చాను. ఇది 2 ఎకరాల 60 సెంట్లు అండి. ఇది ఉయ్యూరుకి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇదిగోండి డొంక. ఎకరం వచ్చి 42 లక్షలు చెప్తున్నారు. ఇది ఊరికి దగ్గరగా ఉంది, బోర్ ఉంది, మంచి పైరు అంతా అవుద్దండి. చాలా బాగుంది భూమి మాత్రం. ఇవి డొంక ఫేస్తో ఉంది, ఊరికి దగ్గర ఉంది. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram Shetty, Rajadhani Real-estate, 9603108027. Thank you అండి, నమస్తే.